ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కంభం బస్టాండ్లోని టీటీడీ కళ్యాణ మండపంలో ప్రవచనకర్త శ్రీ అబ్దుల్లా విభూషణ శర్మ ఆధ్వర్యంలో కార్తీక దినోత్సవం నిర్వహించారు. ఈ వేడుకల్లో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, ఆయన కుమార్తె భవ్యానందిని పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ దేవుడి ఆశీస్సులతో ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక మార్కాపురం ప్రాంతంలో మంచి వర్షాలు పడ్డాయని తెలిపారు. చాలా సంవత్సరాల తర్వాత మార్కాపురం చెరువు నిండిపోవటం దేవుని కృప ఫలితమని పేర్కొన్నారు. అనంతరం కార్తీక దినోత్సవంలో పాల్గొని భక్తులతో కలిసి దీపాలు వెలిగించారు.
దీపం జ్యోతి.
ధవళకాంతులతో ఆ గణేశుణ్ణి చూడంగానే మనసు ఒక్కసారి ఉప్పొంగిపోయిందండి. ఒక్కసారి దివ్య.
బాగుండాలి, మన మార్కాపురం బాగుంటే మనం అందరం బాగుంటాం, మనం అందరం బాగున్నటువంటి సందర్భంలో మనం మన ఫ్యామిలీలు బాగుంటాయి అని ప్రతి ఒక్కరు కూడా నమ్మేటువంటి పరిస్థితి మన ఊర్లో ఉంది. ఇటీవల మీ అందరికి కూడా తెలుసు, వర్షాలు పడ్డాయి బ్రహ్మాండంగా. కానీ మన ఊరు చెరువు నిండుతుందో నిండుదో అనుకుని చాలా భయపడ్డాం, నీళ్లు రాక ఇబ్బంది పడ్డాం. కానీ ఆ భగవంతుని కృప వల్ల ఈ రోజు మన చెరువు నిండింది, అలుగు కూడా పారుతా ఉంది. ఈ రోజే పూజలు కూడా చేసి వచ్చాం. అంటే భగవంతుడు మనల్ని ఎల్లవేళలా ఆశీర్వదిస్తా ఉన్నాడు అనే దానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే అలుగు పారడం అనేది కొన్ని సంవత్సరాలుగా జరగలేదు. కొన్ని సంవత్సరాలుగా అలుగు నీళ్లు రాలే. అలుగు అంటే అలుగు పారేంత నీళ్లు మన చెరువుకు రాలే. మన చెరువుకు నీళ్లు వస్తే పక్కన మూడు చెరువులకు బాగుంటాయి. ఈ మూడు చెరువుల నీళ్లు వస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి పాతిక గ్రామాలకు నీళ్ల సమస్య ఉండదు. దానికోసమే నేను చెప్తాను, అంటే మనం మనం బాగుంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగుంటారు. ఆ రకమైనటువంటి ఒక బ్రహ్మాండమైన మహత్తరమైనటువంటి ప్రదేశంలో మనం ఉన్నామని ఇప్పుడే మన స్వామి గురు చెప్పారు. మనం కూడా దాన్ని నమ్మక తప్పదు. భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుని ఆశీస్సులు మనకు ఉన్నాయని దానికి నిదర్శనం ఇదేనని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ.